వైసీపీ ఆవిర్భావం తర్వాత ఒక్కసారి కూడా అక్కడ గెలవలేదు, ప్రయోగాలు ఫలించలేదు. అందుకే ఇక ఆ నియోజకవర్గాన్ని పూర్తిగా వదిలేసిందా? నాయకత్వాన్ని మార్చండోయని క్యాడర్ మొత్తుకుంటున్నా అధిష్టానం ఆ దిశగా ఎందుకు దృష్టి పెట్టడం లేదు? ఎంత చేసినా అక్కడ ఇంతే అన్న ఫీలింగ్ వచ్చిందా? లేక మరో గత్యంతరం లేదా? ఫ్యాన్ పార్టీకి అంత కొరకరాని కొయ్యలా మారినా ఆ సెగ్మెంట్ ఏది? అక్కడేం జరుగుతోంది?
ఉండి అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోట. అది ఎంతలా అంటే 2004లో ఒక్కసారి మినహా పార్టీ పెట్టాక ఓటమి అన్నదే లేదు. 2019లో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ సునామీ సృష్టించిన ఉండిలో మాత్రం జెండా ఎగురవేయలేకపోయింది. అలాంటి ఉండిని వశం చేసుకునేందుకు వైసీపీ అధిష్టానం పన్నుతున్న వ్యూహాలు ఎప్పటికప్పుడు బెడిసికొడుతున్నా వాస్తవ పరిస్థితులేంటి, ఇబ్బందులు ఎలా ఉన్నాయన్న విషయం మీద పార్టీ పెద్దలు దృష్టి పెట్టడం లేదన్న అసంతృప్తి పెరిగిపోతోందట లోకల్ క్యాడర్లో. ఇక ఈసారి ఓడిపోయాక ఉండి వైసీపీ పరిస్థితి మరింత దారుణంగా తయారైందని అంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గంలో పార్టీ కోసం పనిచేసిన వారికి గుర్తింపు ఇవ్వకపోవడం, ఇన్ఛార్జ్ పివిఎల్ నరసింహరాజు కూడా కార్యకర్తల విషయంలో ఉదాసీనంగా ఉండడంతో నియోజకవర్గంలో పార్టీ దాదాపుగా ఖాళీ అవుతోందని అంటున్నారు. నియోజకవర్గ ఆవిర్భావం నుంచి క్షత్రియ సామాజిక వర్గం ఆధిపత్యమే కొనసాగుతోంది ఇక్కడ. కానీ అదే సామాజిక వర్గ నేతలనే నమ్ముకున్న వైసీపీ ఇప్పటి వరకు కొంచెమంటే కొంచెం కూడా ప్రభావం చూపలేకపోతోందని, అదే సమయంలో నాయకులు కూడా పట్టించుకోవడం లేదు కాబట్టి ఇక ఇక్కడ పార్టీలో ఉన్నా ఉపయోగం ఏంటని భావిస్తోందట క్యాడర్. 2019-24లో కూడా ఇన్ఛార్జిగా ఉన్నారు పివిఎల్ నరసింహరాజు. ఆయన వరుసగా రెండుసార్లు ఓడిపోయినా అందుకు గల కారణాలను మాత్రం పార్టీ పట్టించుకోవడం లేదని ద్వితీయ శ్రేణి నాయకులతో పాటు కార్యకర్తలు మండిపడుతున్నట్లు సమాచారం. కనీసం అంతో ఇంతో బలపడాల్సిన పార్టీ నరసింహరాజు వ్యవహార శైలి కారణంగా మరింత దిగజారిపోతుందన్నది క్యాడర్ వాయిస్. పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ప్రభావం చూపలేకపోయిన నరసింహరాజు ఇప్పుడిక ఓటమి తర్వాత నల్లపూసైపోయారని, ఇప్పటికీ ఆయన్నే నమ్ముకునుంటే ఇక ఉండిలో ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి దుకాణం కట్టేయడమే బెటర్ అని ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారట లోకల్ లీడర్స్. ఇంత జరుగుతున్నా కొత్త ఇన్ఛార్జ్ దిశగా పార్టీ పెద్దలు ఎందుకు ఆలోచించడం లేదన్నది వాళ్ళ క్వశ్చన్. గతంలో ప్రత్యర్థి పార్టీని దెబ్బకొట్టే అవకాశాలు చాలా వచ్చినా ఒక్కదాన్ని కూడా సక్రమంగా ఉపయోగించుకోలేకపోయారని, అలాంటి నాయకత్వం ఉంటే ఇక పార్టీ ఉనికి ప్రశ్నార్థకం అవక ఇంకేమవుతుందని నిష్ఠూరాలాడేవారు సైతం ఉన్నారట ఉండి వైసీపీలో. పార్టీ లోకల్ కీలక నేతలంతా ఎప్పుడో పక్కకి జరిగిపోయారు. ఇప్పుడు ఇన్ఛార్జ్ మీద నమ్మకం ఉన్నవారి కంటే ఆయన వ్యతిరేకించే వారే పార్టీలో ఎక్కువగా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. గతంలో 3 సార్లు ఇన్ఛార్జ్లను మార్చినట్టే మార్చి చివరికి తిప్పి తిప్పి నరసింహరాజు చేతికే పగ్గాలిచ్చారంటూ అసంతృప్తిగా ఉన్నారు ఉండి వైసీపీ లీడర్స్. నరసింహరాజు తీరుతో పార్టీ దెబ్బతిందని, ఇప్పటికైనా మమ్మల్ని పట్టించుకునే నాయకులకు అవకాశం కల్పించండి మొర్రో అని మొత్తుకుంటోందట క్యాడర్. రెండుసార్లు ఓటమికి తోడు ఒంటెద్దు పోకడలతో వెళ్లే నాయకుల తీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉండి నియోజకవర్గంలో పార్టీని బతికించలేదని, కనీసం ఇప్పటికైనా కింది స్థాయి నాయకులతో కలిసిమెలిసి పనిచేసే ఇన్ఛార్జ్ను నియమించమని కోరుతున్నట్టు సమాచారం. అవతల టీడీపీలో ఒకరిని మించొకరు నాయకులు పోటీ పడి పనిచేస్తూ ఉంటే మా పార్టీలో మాత్రం పసలేని నాయకుల్ని ఎందుకు కొనసాగిస్తున్నారో అర్థం కావడం లేదని సణుక్కుంటున్నారట ఉండి వైసీపీ కార్యకర్తలు. స్థానికంగా పార్టీ దాదాపుగా ఖాళీ అయిందని, ఇప్పటికైనా ప్యాచ్ వర్క్ మొదలు పెట్టుకుంటే ఇంతే సంగతులు చిత్తగించవలెను అనుకోవాల్సొస్తుందన్నది ఉండి నేతల వార్నింగ్. వైసీపీ అధినాయకత్వం ఈ మొరను ఎంతవరకు ఆలకిస్తుందో చూడాలి మరి.